హాయ్, గుడ్ మార్నింగ్ అండి. నేనైతే మార్నింగ్ మార్నింగే ఇలా వచ్చేసాను. అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు చూడండి, భలే ఉంది కదా క్లైమేట్. ఈ అవిసె ఇక్కడైతే నాకు ఒక అవిసె చెట్టు కనపడింది అనమాట. ఈ గింజలు తింటే చాలా ఎంచుకొని పొడి చేసుకొని అయినా తింటే చాలా మంచిదని చెప్పారు. అది మనం చేస్తే కొంచెం ఎవరికైనా బోన్స్ మంచిదని చెప్పారు. నాకైతే చెప్తే ఒకసారి అప్లోడ్ చేయాలనిపించింది. ఈ పూలు కూడా మసాలా పెట్టుకొని, అంటే కారం పొడి చల్లుకొని తింటారంట. ఈ కాయలు చూపిస్తున్నాను కదా ఇక్కడ, ఈ కాయలు కూడా అంతేనండి. కాయలు లేతగా ఉన్నవి పెరుక్కొని కట్ చేసి ఉడికించి తింటే తాలింపులాగా బాగుంటుంది, చాలా బాగుంటుందంట. ఒకసారి ట్రై చేయండి మీకు అయితే దగ్గరలో ఉంటేనా. నేనైతే ఇలా వచ్చేసాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ చాలా బాగుంది కదా కూల్ కూల్ క్లైమేట్. కానీ జలుబు చేసే వాళ్ళైతే, అలర్జీ ఉన్న వాళ్ళు బయట రావద్దండి. ఇప్పుడు చలి స్టార్ట్ అయింది కదా.